హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి మాల్పూరి చేస్తున్నాను. గుంటూరు స్టైల్ మాల్పూరి అయితే చేస్తున్నాను. ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు దాకా, ఈ కప్పుతో నేను చెప్తున్నాను, ముప్పావు కప్పు దాకా మైదా వేసుకుందాము. ఒక పావు కప్పు దాకా గోధుమ పిండి వేసుకుందాము. ఈ పిండిలోకి మూడు స్పూన్ల దాకా పంచదార వేసుకుందాము. ఈ పంచదార వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటా, ఎక్కువ నీళ్ళు వేసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటా ముందైతే పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసామంటే మనకి పిండి ఉండలు ఉండలుగా ఉంటుంది. ఇలా నీళ్ళు తక్కువ వేసుకొని ఇలాగ ముందైతే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి నీళ్లు వేసుకొని మనం దోశ పిండి ఉంటుంది కదా, అంతకన్నా కొంచెం లూజ్గా చేసుకోవాలి. ఇప్పుడు మనము మాల్పూరిలోకి కోవా అయితే తయారు చేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. ఇందులోకి ఒక గ్లాస్ దాకా పాలు వేస్తున్నాను. ఈ పాలు కొంచెం పొంగొస్తాయి కదా, ఇది ఒకసారి కలిపేసుకొని ఈ కప్పుతో నేను ఒక పావు కప్పు దాకా పాల పొడి వేస్తున్నాను. మనం మైదా తీసుకున్నాము కదా, దాంతోనే నేను పావు కప్పు దాకా పాల పొడి వేస్తున్నాను. ఇదంతా ఉండలు లేకుండా ఒకసారి కలిపేసుకుందాము. ఇదంతా బాగా దగ్గర పడాలి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ చేసుకుందాము. ఇలాగా బయట తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఒకటి రెండు కన్నా చాలా బాగా తింటారండి, ఎక్కువగా తింటారు ఇలాగా చేసుకున్నామంటే. ఇప్పుడు పంచదార వేసుకుందాము. ఒక మూడు స్పూన్లు రెండు స్పూన్ల దాకా పంచదార వేసుకొని ఇదంతా కలిపేసుకుందాము. కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకుందాము. కడాయి పెట్టేసుకొని ఏ కప్పుతో నేను మైదా తీసుకున్నానో అదే కప్పుతో ఒక అరకప్పు దాకా పంచదార వేస్తున్నాను. ముప్పావు కప్పు దాకా నీళ్లు వేస్తున్నాను. ఈ పంచదార కొంచెం కరిగించుకోవాలి, పాకం రావాల్సిన అవసరం లేదండి. కొంచెం కరిగించేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలాగ మనం పిండి వేసుకోవాలి. ఇలాగ వేసుకొని అటు ఇటు రెండు పక్కల తిప్పుకుంటా హైలో పెట్టుకొని మంచి కలర్ వచ్చేలాగా వేయించుకుందాము. చూసారు కదా, ఇలాగ వేసుకోవాలి. ఇలా ఒక గరిటె పిండి దాకా వేసుకొని చేసుకుందాము. ఇప్పుడు మనకు పంచదార పాకం ఉంది కదా, అందులోకి ఈ మాల్పూరి అనేది ఇందులోకి వేసుకొని అటు ఇటు తిప్పుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. చూసారు కదా, ఎంత ఈజీగా చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గుంటూరు స్టైల్ మాల్పూరి అయితే ఇంట్లోనే చేసుకోవచ్చు, బయట తెచ్చుకునే పని లేకుండా.
ఇప్పుడు ఈ మాల్పూరి ఇలా ఉంది కదా, ఇందులోకి మనము కోవా ఒక స్పూన్ దాకా కోవా ఒక పక్కన పెట్టేసుకొని ఇలాగా తిప్పి మడత పెట్టేసుకున్నామంటే మాల్పూరి అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. మళ్ళీ పెట్టేసుకుందాము. చాలా బాగుంటాయండి మాల్పూరీలు అయితే. ఒకసారి అయితే ఇలాగా ట్రై చేసి చూడండి, ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. అంతేనండి, మాల్పూరి అయితే రెడీ అయిపోయింది కదా ఎంతో ఈజీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.